అమ్మో, ఓ ట్రంక్ పెట్టి అయితే వచ్చింది షాప్లోకి. అమ్మా అయ్యా, వచ్చింది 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 వచ్చింది. అమ్మా అమ్మా, ఆ, ఆ, చాలా బరువు ఉంది. అమ్మా సైలెంట్ ఉండరా బై. అమ్మ ఎవడో వస్తున్నాడు, దాచి పెడదాం దాచి పెడదాం. అమ్మా ఇప్పుడు ఎవ్వరు లేరు, ఎవరు లేరు. చూద్దాం చూద్దాం. నా పంట పండింది పోయి. ఈ ఈ దెబ్బతో బంజారా హిల్స్లో ఒక పెద్ద ఇల్లు కొనాల్సిందే. అయ్ అమ్మా, ఒక బెంజ్ కారు కొనాల్సిందే. అమ్మా తాళం ఉన్నట్టుంది కదా, అరే తాళం బల కొడదాం. అయ్యా అమ్మా, అయ్యా కొట్టురా కొట్టు కొట్టు. ఏ అమ్మా, ఛ, నీ అమ్మ ఏం తాగుబోతులరా నాయన. ఛ, చిరాకు వస్తుంది నాకు. నీ అమ్మ.